బాబ్బా, దీపావళి అయిపోయి వారం రోజులు పైబడిపోయింది, ఇంకా కాలుస్తున్నారు రా బాంబులు. జనాలు పడుకుంటారని చెప్పి కామన్ సెన్స్ లేదు వీళ్ళకి.
అయ్యో సార్, ఎంత పెద్ద మాట అన్నారండి. పాపం వాళ్ళకి పని పాట లేదా? పని పాట లేని నీకురా సోంబేరి ఎదవా. పండగ పూట కూడా గురకబెట్టి పడుకున్నావు చూడు, నిన్ను ఏం చెయ్యాలరా? ఇక లాభం లేదురా, నువ్వు ఈ జన్మకు మారో, నిన్ను అస్సాం పార్సిల్ చేసేస్తానురా.
మరి చేసేయండి బాబు, నాకు కూడా ఈ గోడ వదిలిపోద్ది. రోజు మీతో తిట్లు తినలేక చచ్చిపోతున్నాను.
రాయ్ ఏంట్రా సనుగుతున్నా, ముందెళ్ళి తలస్నానం చేసి తగలేడు, అవతల పూజకి టైం అవుతుంది.
ఇవాళ ఏం పూజ ఉందండి? ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు మీరు?
ఇప్పుడు అన్ని డీటెయిల్గా చెప్తా గానీ లెగిసి తయారవరా తమరు. అరే ఇవాళ నాగల చవితిరా ఎదవా.
అంటే ఇప్పుడు ఆ పొట్లో గుడ్లు పాలు వేస్తారు, ఆ పండగేనండి?
అమ్మో పర్లేదురా, అన్నీ బాగానే గుర్తుంచుకున్నావు. ఆ గజనీలా మర్చిపోయావు అనుకున్నాను రా. సర్లే లెగిసి తయారవరా బాబు, టైం అవుతుంది అవతల.
అబ్బా ఏటండి మీరు చాదస్తం కాకపోతే ఎక్కడైనా సరే పాములు గుడ్లు మింగుతుందా? అనవసరంగా గుడ్లు వేసేయడం కాకపోతేను.
అరే నువ్వు రోజు ఒక గుడ్డు చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు మింగుతున్నావు కదరా అలా అనకొండలాగా. దాంతో పోల్చుకుంటే ఈ మూడు గుడ్లు పెద్ద లాస్ ఏం కాదు. పద తయారవు.
అమ్మో ఈయనప్పుడే వదిలేటట్లేడు కదా, ఏదో ఫిట్టింగ్ పెట్టి తప్పించుకోవాలి. నాన్నగారండి, నాకు చిన్న డౌట్ అండి, అసలు ఈ నాగుల చవితి పండుగ ఎందుకు చేస్తారో చెప్పండి, అప్పుడు నేను తయారవుతాను.
పండగ ఎందుకు జరుపుకుంటారని అడుగుతావేట్రా సన్నాసి యాదవా? అరే ఈరోజు నాగరాజుకి ఆ గుడ్లు పాలు సమర్పించుకుని భక్తి చదువులతో పూజలు చేస్తారా.
<laughs> హలో మాస్టారు, పొట్టలో గుడ్లేసాం, తుప్పల్లో బాంబులు కాల్చాం, ఇది కాదు నేను అడిగింది, ఈ పండగ ఎందుకు చేసుకుంటారు అని అడిగాను.
రాయ్ ఏంట్రా నీకు నువ్వు పెద్ద పోటుగాడు అనుకుంటున్నావా? ప్రతిదానికి రీజన్ చెప్పాలరా, రీజన్ నీకు?
అమ్మా అయ్యా అమ్మా వదిలేండి బాబోయ్. నాన్నగారు క్షమించండి, ఏదో తెలియక అడిగాను, ఈ పండగ గురించి అడగడం కూడా తప్పేనా? అమ్మో వదిలేండి బాబు.
రాయ్ ఇప్పటికన్నా వెళ్ళి తయారవు, మళ్ళీ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడిగా అనుకో తోలు తీసేస్తాను. అవును ఎంతకీ ఈ నాగుల చవితి ఎందుకు చేస్తారబ్బా? మర్చిపోయానే, నాకెందుకు ఈ డౌట్ రాలేదు ఇన్ని రోజులు?
అరే మామ ఏంట్రా ఫోన్ ఎత్తటం లేదు, ఎన్నిసార్లు చెయ్యాలరా బాబా నీకు? ఏంటి అందరూ ఇంట్లో ఎక్కడికో బయలుదేరినట్టున్నారు?
ఏరా రమేష్, ఏంటి ఎలా వచ్చా? తెల్లవారి పుట్టలో పాలు పోయడానికి వెళ్ళలేదా మీరు?
ఎందుకు వెళ్ళలేదు? తెల్లవారు ఆరు గంటలకే వెళ్ళి పోసి వచ్చేసాం మేము. ఏంటి మీరు ఇంకా వెళ్ళి రాలేదా?
ఇంకా లేదురా, ఇదిగో ఈ దరిద్రుడు లెగిసి తయారవడానికి ఎంత టైం పట్టింది. ఒరే రమేష్, ఈ దగ్గరలో ఏదైనా పెద్ద పుట్టుంటే చెప్పరా.
ఈ చుట్టుపక్కల ఏమి లేవండి. అయినా ఈ టైంలో కానీ మీరు వెళ్ళారనుకో కంపల్సరీ వెయిటింగ్ లిస్ట్లో ఉండాల్సిందే. అన్ని పుట్టలు హౌస్ఫుల్ అయిపోయి పుట్టల దగ్గర జనాలు కిక్కిరిసిపోయి ఉన్నారండి బాబు.
ఆ ఏంట్రా నిజంగానే అంతమంది జనం వచ్చారా ఇవాళ?
జనాలు రావడం ఏంటండి బాబు, తొప్పల్ని డొంకల్ని కూడా వదలటం లేదు. ఎక్కడ పడితే అక్కడ గుడ్లేసేయడం, బాంబులు పేల్చేయడం, మొత్తం రచ్చ రచ్చ చేసేస్తున్నారు.
రే ఎదవా, చూసావా నీ వల్ల ఎంత పని జరిగిందో? పుట్టగానే దొరకకపోవాలి, నిన్ను అక్కడే బొంద పెడతాను రా.
అంకుల్ గారండి, నాకు చిన్న డౌట్ ఉందండి, అడగమంటారా?
ఇంకెందుకు ఆలస్యం, అడిగి సావు.
మరండి అసలు ఈ నాగుల చవితి పండుగ ఎందుకు చేస్తారండి?
ఏరా ఈడిపిచ్చి నీకు ఇప్పుడు ఎక్కిందా? ఇలా తలతెక్కొచ్చులని అడుగుతున్నా నన్ను?
అరే మామ, ఇప్పుడు నేను ఏమన్నానండ్రా, మీ నాన్న అంత కోపంగా చూస్తున్నాడు నా వైపు. అరే మామ నోరు మీరా, ఒరే సేమ్ క్వశ్చన్ ఉదయం అడిగాను రా, నువ్వు మళ్ళీ అడక్కరా బాబు, మళ్ళీ నాకు రౌండ్ వేసేస్తాడు ఆయన.
అరే నాన్న, ఎందుకురా ఆయన విసిగిస్తారు? ఇటు రండి నేను చెప్తాను. అరే ఇవాళ ఆడవాళ్ళందరూ ఉపవాసం చేసి ఆ నాగేంద్రునికి పూజలు చేస్తారా. ఎందుకంటే తన వల్ల ఇంట్లో ఎవరికి ఎటువంటి హాని జరగకూడదని. అలానే నాగుల చవితి వచ్చిందంటే కార్తీక మాసం వచ్చినట్టే. ఇప్పటికన్నా తెలిసింది కదా.
అమ్మా ఇదేదో ఉదయాన్నే అడిగినప్పుడు సరిగ్గా చెప్పొచ్చు కదా ఆయన. రెండు పేర్లు వాసుకుని ఇంటికి వచ్చాడే.
<laughs> అరే తొందరగా తవలండి రా, అవతల టైం అయిపోతుంది. <laughs> అరే రమేష్ నువ్వు కూడా రారా, ఈ పిసినిగొట్టి వారి వంశం పండగలా జరుగుతుందో చూద్దు గాని. ఊరు నాయనో, ఏంట్రా ఈ జనం ఏంట్రా ఎంతమంది వచ్చేసారు? <laughs> అరే ఇవాళ పుట్టలో పాలేసే భాగ్యం మనకు దొరుకుతుందంటావా?
నాకు ఇవన్నీ తెలియదండి. నాకు ఎవరూ పాలు పోయలేని పుట్ట కావాలి, అది కూడా అందులో పాము ఉంటేనే వేస్తాను.
ఇంకేం విన్నారు కదా, అలా నామహాలు చూస్తారంట్రా, వెళ్ళి నాలుగు తుప్పలు ఎతకండి, పుట్ట ఎక్కడుందా?
అరే మామ మీ ఫ్యామిలీ గురించి తెలిసి కూడా వచ్చాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలరా. <laughs> సర్లేరా, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా కూర్చుని కొట్టుకుంది కానీ ముందు ఆ పావున్న పుట్ట ఎక్కడుందో ఎతకరా అవులే. నీ అబ్బా, నీ కంటికి నేను పావులు పట్టుకున్న వాళ్ళ కనిపిస్తానా ఏంటి? అయినా ఏ పుట్టలో పాము ఉందో నాకెలా తెలుస్తుందిరా ఎదవా. <laughs> మామ నువ్వేం టెన్షన్ పడకరా, ఇప్పుడు ఆ నాగిని పాట కానీ ఆ నాగిని సౌండ్ కానీ చేసావనుకో పొట్టలోంచి పాము బయటకు వచ్చేస్తుందిరా, సింపుల్ రా. రే ఎన్ని సినిమాల్లో చూడలేదురా మనం ఇది. <laughs> అవును మామ, నువ్వు చెప్పింది నిజమే, నేను కూడా చాలా సినిమాల్లో చూశాను. <laughs> ఇప్పుడు చూడు నా టాలెంట్ చూపిస్తాను. <laughs> మామ నీ దగ్గర ఈ టాలెంట్ కూడా ఉందేట్రా? ఒరే మామ ఎంత పని చేసావురా, ఒక పావును పిలమంటే మొత్తం ఫ్యామిలీ అంతా పిలుస్తావు కదరా. ఒరే మన దగ్గర ఉన్నవి మూడే గుడ్లు రా, ఇప్పుడు అట్లా సరిపోలేదనుకో తెక్కెక్కి కాటేసిందనుకో ఎవర్రా రెస్పాన్సిబిలిటీ? అరే మామ పావు నా మీద ఎక్కిపోతుందిరా, అరే చూడరా, అరే చూడు. అరే మామ నువ్వు కదలకరా, అలాగే ఉండు. అరే నువ్వు ఆ మ్యూజిక్ కూడా ఆపకు, ఆపేవనుకో మెడకు చుట్టుకుంటది. అరే కొంచెంసేపట్లో అదే వెళ్ళిపోద్ది, శాంతంగా ఉండరా. మావా అరే మామ నా జేబులో దూరుతుందిరా, అరే ఆ కర్రతో లాగిన దాన్ని బయటికి మావా ప్లీజ్ రా. మామ నువ్వేం టెన్షన్ పడకు, నేను చూస్తున్నా చూస్తున్నా. అరే మామ ఏట్రా ఆ పాకెట్లో దూరిన పాము ఈ పాకెట్ నుంచి బయటికి ఎలాగొచ్చిందిరా? ఓయమ్మో ఈ పాముకి మంత్రశక్తులయ్యి ఉన్నట్టున్నారా? నీ బొందరా నీ బొంద. అరే ఈ జోబికి బొక్క ఉందిరా, ఇందులోండి కింద నుంచి మళ్ళీ ఆ జోబులోకి దూరిందిరా మామ. మామ దిగి వెళ్ళిపోతుందిరా. అరే మామ ఏంట్రా పాము వెళ్ళిపోయిందని మ్యూజిక్ ఆపేస్తావు, నువ్వు ఊత్తూ ఉండరా, నాకు తెలిసి ఈ పుట్టలో గ్యారంటీగా పాము ఉంటుందిరా. మళ్ళీ వదలా, ఈసారి ఏ బొక్కలో దూరిపోద్దా ఏటై పాము. అరే మామ ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదరా, ఎందుకు అలా పూన కూర్చున్న ఊగిపోతున్నావు? అమ్మో వీడి మీద కానీ నాగరాజు వాళ్ళడో ఏటో. అమ్మా నాన్న రండి, నాగరాజు ఈనాడు, నాగరాజు ఈనాడు.
అరే ఎదవా, నాగరాజు పూనాడు అనాలరా, ఈనాడు అనకూడదు. ఇంకా నయం ఈ జనాలు వినుంటే ఇక్కడే బంద్ పెట్టేద్దరు నీకు. ఎదవన్నారు ఎదవా. ఒరే రమేష్, ఏంట్రా ఆ బొగ్గలు బూరెలు అలా పొంగిపోయాయి?
అమ్మా ఏం లేదండి, పాపం ఎందాక నుంచి ఆ బోర ఊది ఊది ఆ బొగ్గల బెలూన్లో ఉగ్గిపోయండి.
<laughs> మంచి పని అయింది ఎదవకి. ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇలాగే జరుగుతుంది.
ఆ సర్లేండి, ముందు ఈ పుట్టలో పాము ఉందో లేదో కనిపెడతాను, రెండు నిమిషాలు ఆగండి. రగులుతుంది మొగలి పొద, బగల మారి కన్నయ్యదా. అమ్మా ఎందుకండి కొడుతున్నారా?
ఒరే ఎదవా, ఆపరా ఆపు. దేవుడి దగ్గరకు వచ్చి ఇలాంటి పిచ్చి పిచ్చి పాటలు పాడతారు సన్నాసి పీనిగా.
ఆ అబ్బా నాకేం తెలుసండి, ప్రతి పండక్కి టీవీలో ఈ పండగ కదండి వేస్తారు.
సరే సర్లే, ఏడు సావుకు గాడిదలా ఉన్నాం, అసహ్యంగా ఉంటది. అయినా తప్పు మీది కాదురా, మాది. తల్లిదండ్రులు పిల్లలకి ఈ పండగల గురించి పబ్బాల గురించి చెప్పకపోవడమే ఈ దరిద్రానికి కారణం. ఎంతసేపు ఆన్లైన్లో ఈ పులిహార్లు బూర్లు కొనుక్కుని పూజలు చేస్తున్నారు తప్ప మిమ్మల్ని సరిగా చూసుకోవట్లేదురా. మీదేం తప్పు కాదు, ఈ దరిద్రం అంతా మేం చేసిందే.
అబ్బబ్బబ్బా, ఇంకా ఆపుతారా మీ గోల? అరే రమేష్, మున్నా, ఇదిగో ఈ పాలు దేవుడికి పోసి చెరో గుడ్డు వేసి దండం పెట్టుకోండిరా.
సర్లేండి వేస్తాం. అరే మామ, ఈ గుడ్డు నువ్వు వెయ్యి, ఈ పాలు నేను వేస్తాను. అమ్మో నాన్నగారండి, పాము వచ్చింది నిజంగానే. అమ్మో పాము, పారిపోయింది పారిపోయింది, కలిసి
ఊరేమున్నా వచ్చేకిరా, అక్కడ వెండి గిన్నె వెండి గ్లాస్ వదిలిస్తావు, పట్టుకుని రారావే.
పారిపోయింది పారిపోయింది, పాము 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 పాము.